ఐక్యమేవ జయతే, శ్రమయేవ జయతే, సత్యమేవ జయతే. తెలుగుదేశం జనసేన పార్టీల ఐక్య కార్యాచరణ వల్ల కలిగే రాష్ట్ర ప్రయోజనాల గురించి ప్రచారం చేయటమే ఐక్యమేవ జయతే. గడిచిన 4.5 ఏళ్లుగా రాష్ట్రం కోల్పోయిన సర్వతోముఖాభివృద్ధి గురించి ప్రతి ఓటర్కి వివరించి వారికి భవిష్యత్తుపై భరోసా కల్పించటమే శ్రమయేవ జయతే. తెలుగుదేశం జనసేన పార్టీల యొక్క ఐక్యతతో కూడిన శ్రమకి వాస్తవ రూపం చేకూర్చి ప్రజలకు మేలు చేసి ఆ సత్యాన్ని వివరించడమే సత్యమేవ జయతే. ఇట్లు రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
దేశం కోసం జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తి మాజీ ప్రధాని భారతరత్న స్వర్గీయ పివి నరసింహరావు అన్నారు జనసేన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్. తెనాలి బోస్ రోడ్లోని పివి నరసింహరావు విగ్రహం వద్ద పివి నరసింహరావుకు భారతరత్న ఇచ్చిన సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు నాదెండ్ల మనోహర్. పివి నరసింహరావు ప్రధానమంత్రిగా ఆయన తీసుకువచ్చిన సంస్కరణలు యావత్ తెలుగు జాతికి పేరు తీసుకొచ్చిందని నాదెండ్ల మనోహర్ కొనియాడారు. దేశానికి ఎన్నో సేవలు చేసి అద్భుత సంస్కరణలు తీసుకొచ్చిన పివి నరసింహరావుకు భారతరత్న దక్కటం తెలుగువారంతా గర్వించదగిన అంశం అన్నారు. స్వర్గీయ బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్ లాంటి నాయకులను కూడా భారతరత్న ఇచ్చి గౌరవించిన ప్రధాని మోడీకి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ పరిషత్ నాయకులు, జనసేన నాయకులు, నాయ బ్రాహ్మణ నాయకులు పాల్గొన్నారు.
తెలుగు జాతికి ఒక గొప్ప పేరు తీసుకొచ్చే విధంగా దేశాన్ని ప్రధానమంత్రిగా ఆయన తీసుకున్న ఆర్థిక పరమైన నిర్ణయాలు ప్రతి ఒక్కరిలోనూ ఒక ధైర్యం నింపే విధంగా చదువుకుని కష్టపడి సామాన్య కుటుంబం నుంచి ఆ స్థాయికి ఎదిగిన మహనీయులు భారతరత్న పివి నరసింహారావు గారు. కరీంనగర్ లాంటి ప్రాంతంలో ఆ రోజుల్లో ఉన్న సమస్యలను ఎదుర్కొని ఒక వ్యవసాయ రంగంలో కష్టపడి దాని తర్వాత ఒక అడ్వకేట్గా, దాని తర్వాత రాజకీయాల్లోకి వచ్చి అనేక మంత్రి పదవులు 1961 నుంచి ఆయన అనేక మంత్రి పదవులు అనుభవించి రాష్ట్రంలో, తర్వాత భారతదేశాన్ని కూడా ఎంతో సేవలు అందించి రక్షణ మంత్రిగా, హోంశాఖ మంత్రిగా, చివరికి హ్యూమన్ రిసోర్సెస్ మంత్రిగా, మానవ వనరుల శాఖ మంత్రిగా చాలా అద్భుతమైన సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి. సో ఈ రోజున నిజంగానే కేంద్ర ప్రభుత్వం ఆయన్ని గౌరవించి గుర్తించి భారతరత్న ఇవ్వడం మనస్ఫూర్తిగా మేమందరం కూడా గర్వపడుతున్నాం. తెలుగు జాతి గర్వపడే విధంగా మన ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి ఆ విధంగా ఆ స్థాయికి ఎదగడం అనేది మనందరం కూడా చాలా గర్వపడాలి. తెనాలి ప్రాంతంలో కూడా చాలామందికి ఆయనతో సుపరిచితులు, మా తండ్రి గారు కూడా ఆయనకి బాగా సన్నిహితులు. అటువంటి పివి నరసింహారావు గారిని మనం ఈ విధంగా తెనాలిలో చక్కటి విగ్రహం ఏర్పాటు చేశారు మనం బ్రాహ్మణ పరిషత్ సంఘం వాళ్ళు, మనం గౌరవించుకోవడం నిజంగానే గర్వపడుతున్నాం. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కొన్ని మంచి నిర్ణయాలు తీసుకున్నారు. రాజకీయాల్లో ఎవరైతే చాలా సింపుల్గా బ్రతికి సమాజం కోసం కష్టపడిన వ్యక్తులు వాళ్ళని గుర్తించి మళ్ళీ ముందుకు తీసుకొచ్చి లైమ్ లైట్లో ఈ భావితరాలకి తెలిసే విధంగా పివి నరసింహారావు గారు ఒకరైతే, బీహార్ ముఖ్యమంత్రిగా పనిచేసిన కర్పూరి ఠాకూర్ గారిని కూడా ఆయన కూడా భారతరత్న ఇవ్వడం నిజంగా మనందరం కూడా అభినందించాలి. అటువంటి వ్యక్తులు పూర్తిగా జీవితాన్నే వాళ్ళు అంకితం చేసి దేశం కోసం, సమాజం కోసం ఒక సోషలిస్ట్ మూమెంట్లో ఆయన పడిన కష్టాలు, ఆయన తీసుకొచ్చిన కొన్ని సవరణలు, ప్రతి ఒక్కరికి ప్రభుత్వం మనం ఏర్పాటు చేసినాక వచ్చే ఫలాలు అందే విధంగా వాళ్ళు కష్టపడిన తీరు మనందరం కూడా గుర్తించుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో మరొకసారి భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఆయన తీసుకున్న ఈ నిర్ణయాల్ని పివి నరసింహారావు గారిని గౌరవించి గుర్తించినందుకు, అదేవిధంగా సోషలిస్ట్ మూమెంట్లో అందరికన్నా ముందు నిలబడి సొంత ఆస్తులు కూడా అమ్ముకొని నిలబడిన కర్పూర్ ఠాకూర్ గారిని కూడా ఆ విధంగా గుర్తించడం, జనాల్లో మేము అందరం కూడా కలిసికట్టుగా జనసేన పార్టీ నుంచి మా నాయకులందరం కూడా ఈరోజు నివాళులు అర్పించుకొని గుర్తించుకొని భవిష్యత్తులో వీళ్ళని ఆదర్శవంతంగా తీసుకుని మరింత పట్టుదలతోటి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం.